రాజకీయాల్లోకి రావటం, కింది స్థాయి నుంచి ఎంతో కష్టపడి గుర్తింపు తెచ్చుకోవటం సామాన్యమైన విషయం కాదు. సామాన్య కార్యకర్త నుంచి ఎమ్మెల్యే స్థాయికి ఎదగాలంటే ఎన్నో హర్డిల్స్, ఎంతో ఖర్చు. తాను ఉన్న పార్టీ ప్రతిపక్షంలో ఉంటే మరిన్ని కష్టాలు. అధినాయకుని ఆదేశాల ప్రకారం ఏది చెయ్యమంటే అది చెయ్యాలి, ఎవరిని తిట్టమంటే వారిని తిట్టాలి. అధినాయకుడు పాదయాత్ర చేస్తే వారి వెనకే తిరగాలి, అడుగడుగునా జై కొట్టాలి. ఇలా చెప్పుకుంటూ పోతే కష్టాలే కష్టాలు. మొత్తంగా ఆ నాయకుని కష్టాన్ని గుర్తించి ఎట్టకేలకు ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు సీటొచ్చింది. అతని ఆనందానికి హద్దులు లేవు. కోట్లు ఖర్చు పెట్టాడు, ఎమ్మెల్యేగా గెలిచాడు. అప్పటి వరకు అసెంబ్లీని టీవీల్లో చూడడమే కాని అసెంబ్లీకి వెళ్లిన దాఖలాలు లేవు. ఈసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టవచ్చు. జీవితంలో నా కల నెరవేరినట్టే అనుకుంటారు కొత్తగా ఎమ్మెల్యేలుగా గెలిచినవారు. వీరి ఆశలపై అధినేత నీళ్లు చల్లితే వారి పరిస్థితి ఎలా ఉంటుంది? ఇప్పుడు వైసీపీలో అదే జరిగింది. వైసీపీలో గెలిచిన 11 మంది ఎమ్మెల్యేల్లో నలుగురు కొత్తవారు. అధినేత జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్లేది లేదని ఎమ్మెల్యేలతో సహా భీష్మించు కూర్చున్నాడు. దీంతో పాపం ఆ నలుగురు అసెంబ్లీకి వెళ్లే ఛాన్స్ లేకపోవడంతో పడే ఆవేదన వర్ణనాతీతం. AP Assembly సమావేశాలకు దూరంగా ఉండటంపై వైఎస్సార్సీపీలో ఎమ్మెల్యేల నుంచి మాజీ సీఎం వైఎస్ జగన్కు వ్యతిరేకత వచ్చినట్లు సమాచారం. గెలిచిన 11 మందిలో పాతవారు మినహాయిస్తే నలుగురు కొత్తవారు ఉన్నారు. వారు అసెంబ్లీ మెట్లు ఎక్కాలన్న ఆశతో వెళితే బాగుంటుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తే నేను రాను, మీరు వెళ్లండని జగన్ అన్నట్లు సమాచారం. మనం అసెంబ్లీకి వెళ్లకుండా తప్పు చేస్తున్నామేమోనని జగన్ ముందు ధైర్యంగా చెప్పేందుకు ఎమ్మెల్యేలు సాహసించకపోయినా తమ సన్నిహితుల వద్ద జగన్ తీసుకునే నిర్ణయం సరైంది కాదని చెప్పినట్లు తెలిసింది. ప్రధానంగా ఉత్తరాంధ్ర నుంచి ఇద్దరు ఎస్టీ ఎమ్మెల్యేలు వైఎస్సార్సీపీ తరపున గెలిచారు. వారు ప్రస్తుతం ఏజెన్సీలో ఎటువంటి పనులు చేసేందుకు కుదరటం లేదు. అధికారులు కూడా ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యేల మాట వినేవారే లేరు. వినాల్సిన అవసరం లేదని అధికార పార్టీ అధికారులకు చెప్పినట్లు సమాచారం. ఇందుకేనా మిమ్మల్ని గెలిపించింది అని గిరిజనులు నిలదీస్తున్నారని చాలామంది ముందు ఇరువురు ఎమ్మెల్యేలు వాపోయారు. పాడేరు నుంచి మొదటిసారి ఎమ్మెల్యేగా మత్స్యరాస విశ్వేశ్వరరాజు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. పైగా అది జిల్లా కేంద్రం కావటం వల్ల ఎమ్మెల్యే పాత్ర ఎక్కువగానే ఉంటుంది. విశ్వేశ్వరరాజు రాజకీయాలకు కొత్త కావటం వల్ల అధికారులు ఆయనతో ఆటాడుకుంటున్నారని సమాచారం. అరకు వ్యాలీ నుంచి రేగం మత్స్యలింగం గెలిచారు. ఆయన మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు.
అసెంబ్లీ మెట్లు ఎక్కాలని, అసెంబ్లీ హాల్లో కూర్చుని అధ్యక్షా అనాలనే ఆయన ఆశలు ఫలించలేదు. ఇక కర్నూలు జిల్లా ఆలూరు నుంచి విరూపాక్షి మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన పరిస్థితి కూడా అంతే. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నుంచి తాడిపర్తి చంద్రశేఖర్ మొదటిసారిగా గెలిచారు. అసెంబ్లీలో అడుగు పెట్టాలనుకున్నారు. జగన్ ఆజ్ఞతో అది కుదరలేదు. చంద్రశేఖర్ వ్యాపారాలు చేసుకుంటూ రాజకీయాల్లోకి వచ్చారు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి చొరవతో రాజకీయాల్లోకి వచ్చినట్లు ప్రచారం జరిగింది. ఇప్పుడు ఆయనే వైఎస్ఆర్సీపీని వీడి జనసేనలో చేరారు. వీరిరువురు ఎస్సీ ఎమ్మెల్యేలు. అంటే వైఎస్ఆర్సీపీలో కొత్తగా గెలిచిన వారిలో ఇద్దరు ఎస్టీ, ఇద్దరు ఎస్సీ వారు. దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, మంత్రాలయం నుంచి వై బాలనాగిరెడ్డి, పులివెందుల నుంచి ysjagan, Punganur నుంచి పి రామచంద్రారెడ్డి, రాజంపేట నుంచి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, తంబళ్లపల్లె నుంచి పి ద్వారకానాథరెడ్డి, బద్వేల్ నుంచి దాసరి సుధా గెలుపొందారు. వీరు ఒకటికి రెండుసార్లు ఎమ్మెల్యేలుగా గెలిచిన వారే. అయితే ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందామని చెప్పినా మాజీ సీఎం జగన్ వినలేదని సమాచారం. ఎమ్మెల్యేలతో సమావేశమై సమావేశాలను బహిష్కరించడానికి గల కారణాలు వారికి వివరించారు. అయితే వివరాలు బయటకు పొక్కకుండా చర్యలు తీసుకున్నారు. వైఎస్ఆర్సీపీలోని 11 మంది ఎమ్మెల్యేల్లో నలుగురు కొత్త ముఖాలు కావటం విశేషం. వీరు త్వరలోనే పార్టీ మారే అవకాశాలు కనిపిస్తున్నట్లు స్థానికులు చెప్తున్నారు. మన పనులు కావాలంటే తప్పకుండా మీరు పార్టీ మారాలని బంధువులు, స్థానికులు ఒత్తిడి తీసుకొస్తున్నట్లు సమాచారం. ఎలాగైనా అసెంబ్లీ మెట్లు ఎక్కాలని వారు భావిస్తున్నట్లు సమాచారం. వారి కల నెరవేరాలని, ప్రజాప్రతినిధులుగా ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా అడుగులు వెయ్యాలని భావిద్దాం.